శ్రీ స్వామియే శరణమయ్యప్ప. సహజంగా అయ్యప్ప మాలధారణ చేసినటువంటి ప్రతి స్వామి శ్రీ స్వామియే శరణమయ్యప్ప అనేటటువంటి శరణాగతిని చేస్తూ ఉంటాడు. అయితే ఎప్పుడైనా ఈ శరణాగతిలో ఉన్నటువంటి అంతరార్థాన్ని పరిశీలన చేశారా? పరిశీలన చేస్తే మనకి అవగతం అవ్వాల్సినటువంటి విషయం ఏమిటంటే, శరణాగతి అనే పదం చాలా లోతైనది. ఆధ్యాత్మికత మరియు శాస్త్రీయత ఈ భావనలు కలిగి ఉంటుంది. దీని అర్థము కేవలం శరణ పొందడము లేదా ఆశ్రయించడము అని మాత్రమే కాదు. ఇది భక్తి మార్గంలోని పరమ గమ్యమైనటువంటి స్థితి. ఇప్పుడు దీనికి మనం శాస్త్రీయంగాను అలాగే భక్తి శాస్త్రపరంగాను మరియు తాత్వికంగాను మూడు విధాలుగా విభజించి చూద్దాం. ముందు పదార్థ వివరణ. అంటే శరణాగతి అంటే అర్థం ఏమిటి, దాని యొక్క వివరణ చూద్దాం. శరణాగతి అంటే శరణం ప్లస్ ఆగతి. అంటే దీనిలో రెండు పదాలు ఉన్నాయి. ఒకటి శరణము అంటే ఆశ్రయించడము, రక్షణ, దివ్యశక్తి లేదా పరమాత్మ యొక్క కృప. ఆగతి అంటే సమీపించడము, సమర్పించుకోవటము. అంటే దీని యొక్క తాత్పర్యం ఏమని తెలుస్తోంది? పరమాత్మలో పూర్తిగా సమర్పణ చేయడము. ఎవరిని సమర్పణ చేయడము అంటే ఏ వ్యక్తి అయితే మాలధారణ చేశాడో తన శక్తి, జ్ఞానము, అహంకారము అన్నీ వదిలి దైవానుగ్రహమే మార్గమని గ్రహించడము. ఇది శరణాగతి యొక్క మూల తాత్పర్యము. ఇక రెండోది శాస్త్రోక్త నిర్వచనం చూద్దాం. శాస్త్రాలలో ముఖ్యంగా వైష్ణవ సాంప్రదాయంలో శరణాగతి లేదా ప్రపత్తి అనే సూత్రం అత్యంత ప్రధానమైనది. దీనిని శ్రీ రామానుజాచార్యులు వారు ఇలా నిర్వచించారు. ఆనుకూల్యస్య సంకల్ప ప్రాతికూల్యస్య వర్జనం రక్షిష్యతి ఇతి విశ్వాస గోప్తృత్వ వరణం తథా ఆత్మనిక్షేపకార్పణ్యే షడ్విధ శరణాగతి. అంటే శరణాగతికి ఆరు ప్రధానమైనటువంటి అంగాలు ఉన్నాయి. ఏమిటి ఆ ప్రధానమైన అంగాలు అంటే ఈ శ్లోకంలోంచే మనం చూద్దాం. మొదటిగా ఆనుకూల్యస్య సంకల్ప.
అంటే భగవంతునికి ఇష్టమైన వాటిని మాత్రమే ఆచరించడం, అంటే ధర్మంగా జీవనాన్ని కొనసాగించడం. రెండు, ప్రాతికూల్యస్య వర్జనం, భగవంతునికి విరోధమైనటువంటి వాటిని విరమించడం. భగవంతునికి విరోధమైనది ఏది? అధర్మం, దాన్ని విరమించడం. అలాగే మూడవది రక్షిష్యతి ఇతి విశ్వాస, భగవంతుడు నన్ను సదా రక్షిస్తాడు అనే అచంచల విశ్వాసాన్ని కలిగి ఉండటం. నాలుగవది గోప్తృత్వ వరణం, అంటే భగవంతుడే నాకు రక్షకుడు అని నిరంతర భావనతో జీవనాన్ని కొనసాగించడం. ఐదవది ఆత్మనిక్షేపము, అంటే భగవంతునికి తనని తాను సమర్పించుకోవటం. ఇక ఆరవది కార్పణ్యము, అంటే తానొక నిరాధారుణ్ణని దైవానుగ్రహమే ఆధారంగా జీవనాన్ని సాగించడం. అంటే తనకి ఎటువంటి శక్తి లేదు, ఈశ్వరుడే తన యొక్క శక్తి అనుకుని అదే ఆధారమని భావిస్తూ జీవనాన్ని కొనసాగించడం. ఈ ఆరు అంశాలు కలిపి శరణాగతి తత్వము అని పిలుస్తారు. ఇప్పుడు దీన్నే భగవద్గీతలో కూడా శ్రీకృష్ణ భగవానుడు ఇలా తెలియజేశారు. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. అంటే అన్ని ధర్మాలను వదిలి నన్ను ఒక్కడినే శరణు పొందు, నేను నిన్ను అన్ని పాపాల నుండి విముక్తి చేస్తాను, భయపడవద్దు అని శరణాగతి యొక్క పరమసూత్ర అర్థాన్ని తెలియజేశారు. అలాగే ఇప్పుడు తాత్విక భావన కూడా చూద్దాం. శరణాగతి అంటే అహంకార పరిహారము, అంటే మనిషి యొక్క అహంకారాన్ని పూర్తిగా ఈశ్వరుడికి సమర్పణ చేయడము. అలాగే దైవానుసంధానము అంటే నిరంతరము ఈశ్వరుడితో మమేకమై ఉండడము. అలాగే కృపాప్రాప్తి మార్గము అంటే భక్తి మార్గంలో జ్ఞాన మార్గం కంటే సులభమైనది ఈ శరణాగతి మార్గం. ఎందుకంటే ఇది ఆత్మను పరమాత్మకు సదా లయమయ్యే స్థితికి తీసుకెళ్తుంది. ఇది శరణాగతి అంటే. ఇప్పుడు ఈ స్వామియే శరణము అనే చెప్పేటటువంటి శరణం ద్వారా ప్రతి అయ్యప్ప భక్తుడు మాలధారణ చేసి ఉన్న మండలకాల దీక్షను కొనసాగిస్తూ తన జీవన విధానాన్ని మాలకి పూర్వము, మాలలో ఉన్నప్పుడు, మాలకి తర్వాత అనేటటువంటి మూడు విధాలుగా తన జీవనాన్ని మార్చుకుని ఆ జీవన విధానంలో ఈశ్వరుడికి పరమ భక్తుడిగా ఇప్పుడు శరణాగతి అంటే చెప్పినటువంటి అర్థాలకి అనుగుణంగా బ్రతకడం కొనసాగించాలి. అలా సాగించినప్పుడే ఈ మాలధారణ చేసినటువంటి ఈ ఫలితం పరిపూర్ణంగా అతను పొందగలుగుతాడు. శ్రీ స్వామియే.